హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ సీజన్లో దొరికే చింత చిగురుతోటి ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీ సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కూర వండుకునే దాకను పెట్టుకోవాలి. దాక కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న గ్లాసుతో 2 గ్లాసుల వరకు గాను నూనెను వేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్కి ఎప్పుడైనా సరే ఈ గాను నూనెతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తరువాత 4 పెద్ద ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగటానికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో వీటిని వేగనివ్వాలి. మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా కాసేపు మగ్గిన తరువాత మీడియం సైజు 6 పచ్చిమిరపకాయలను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా వేగనివ్వాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగిన తరువాత అర కేజీ పచ్చి రొయ్యలను శుభ్రం చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి రొయ్యలను కూడా మూత పెట్టుకుని సిమ్లో బాగా వేగనివ్వాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేగనివ్వాలి. పచ్చి రొయ్యలు ఈ విధంగా బాగా వేగిన తరువాత 1.5 స్పూన్ల కారం, అలాగే పావు స్పూన్ పసుపు మరియు రుచికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తరువాత ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకుని మరొకసారి బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని కర్రీని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు దీనిలో వేసుకునే 150 గ్రాముల చింత చిగురును శుభ్రంగా వాష్ చేసుకుని జాలలో వాడేసుకున్న తరువాత వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా చింత చిగురుని చేతిలోకి తీసుకుని ఈ విధంగా రెండు చేతులతో రఫ్ చేసుకోవాలి.
చింత చిగురుని మొత్తం రఫ్ చేసుకున్న తరువాత వీటిలో ఉన్న ఈసెలు కాడలను తీసేసుకోవాలి. ఈ పచ్చి రొయ్యలు 70% ఉడికిన తరువాత మనం ముందుగా రఫ్ చేసుకుని ఉంచుకున్న చింత చిగురుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని ముందుగా వాటర్లో నానబెట్టుకుని బాగా నానిన తరువాత ఈ విధంగా చిక్కగా గుజ్జుని తీసుకుని వేసుకోవాలి. ఇంకొక అర గ్లాసు వాటర్ కూడా వేసుకుని మూత పెట్టుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, కూర ఎక్కడా కూడా అడుగంటిపోకుండా మధ్యలో మూత తీసుకుని ఒక్కొక్కసారి ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఉప్పు కారం తగ్గింది కాబట్టి ఇంకో స్పూన్ కారం, కొద్దిగా కళ్ళుప్పు మరియు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చివరిగా మూత తీసుకుని చూసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి కర్రీ ఈ విధంగా దగ్గర పడిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి యమ్మీ యమ్మీగా ఉండే చింత చిగురు పచ్చిరొయ్యల కర్రీ రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.